Welcome to our channel Samskruthi's kitchen. ఈరోజైతే కరకరలాడే కారపూసను ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దామనండి. కరకరలాడే karapusa రెడీ చేసుకోవడానికి అయితే ముందుగా మనం ఈ విధంగా పిండిని అయితే జల్లించి పెట్టేసుకోవాలి. ఏం పిండి అని అంటే శనగపిండి, బియ్యం పిండిని అయితే తీసేసుకొని వాటిని అయితే జల్లించి పెట్టేసుకొని దాంట్లోకి కాస్త వాముని, సరిపడా ఉప్పు, సరిపడా కారం, వెల్లుల్లిపాయ పేస్ట్, అదేవిధంగా కొన్ని నువ్వులను అయితే వేసేసుకొని పిండిని అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ముద్దలా కాస్త తగినంత వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని అయితే ఒక ముద్దలాగా చేసేసుకోవాలండి. ఈ విధంగా ముద్దలా అయిన తర్వాత పిండంతా
దాన్ని అయితే ఉండలేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త కాస్త వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ముద్దగా చేసుకున్న పిండిని కాసేపు పక్కన ఉండనివ్వాలండి. ఆ పక్కన ఉన్న పిండిని కాసేపు అలాగే ఉండనిచ్చిన తర్వాత karapusa మిషన్ అయితే మనం తీసేసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసేసి దాంట్లో ఎంత సరిపోతుందో అంత పిండిని అయితే మనం పై వరకు పెట్టేసుకొని ఈ విధంగా చూపించేలాగా ఫిక్స్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత డైరెక్ట్గా మనం ఆయిల్లో కానీ వేసినట్లయితే karapusa ఎంతో కరకరలాడుతూ వస్తుంది. ఆయిల్లో మంచి డీప్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేసుకొని అటు ఇటుగా వేగనివ్వాలి. ఆ తర్వాత వేగిన తర్వాత తీసేసుకొని పక్కన సర్వ్ చేసేసుకోవడమే.
అయితే ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Samskruthi's kitchen. Please subscribe now.